ఎందుకక్క నువ్వు బావ ఇప్పుడు ఎలాగో సపరేట్గానే ఉంటున్నారు. ఇద్దరు కలిసి సూచనలు కూడా కనిపించడం లేదు. ఆ మాత్రం దీనికి కలుస్తారని భ్రమపడడం ఎందుకు? ఎలానే విడిపోయే ఉన్నారు కదా, అదేదో విడాకులు ఇచ్చిస్తే సరిపోతుంది. ఎవరు బతుకు వాళ్ళు బతుకుతారు, ఎవరు మళ్ళీ వాళ్ళు ఉంటారు. ఆ మాత్రం దీనికి ఎందుకక్క అంత ఇది పడుతున్నావు అని చెప్పేసి పల్లవి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అవని అయితే చాలా సీరియస్గా పల్లవి వైపు అయితే చూస్తూ ఉంటుంది. అలా సీరియస్గా చూసేసరికి ఏంటక్క అలా చూస్తున్నావు, సీరియస్గా చూస్తే మాత్రం ఇప్పుడు మీ ఇద్దరు కలిసిపోతారా ఏంటా అని అంటూ ఉంటుంది. ఇక చాలా సీరియస్గా నోర్ముయ్, నా గురించి నా భర్త మధ్యలోకి వచ్చావంటే అస్సలు ఊరుకునేదే లేదు. నా భర్త నన్ను ఎప్పటికైనా నమ్ముతారు, నమ్మి నన్ను భారీగా వాళ్ళ ఇంటికి తీసుకెళ్తారు. నా భర్త ఇప్పుడు నన్ను అబద్ధం చేసుకున్న ఎప్పుడైనా నన్ను అర్థం చేసుకుంటారు అని అయితే అంటూ ఉంటుంది. అవునా అక్క, అలాంటి పప్పులేమి ఇప్పుడు ఉడకవు అని చెప్పేసి అంటూ ఉంటాడు. నువ్వు అనుకున్నట్లుగా ఏం జరగదు అని అంటే అసలు ఇది అంతటికి జరగడానికి కారణం నువ్వేనని తెలిసే రోజు వస్తుంది. నేను ఏ తప్పు చేయలేదని నా భర్త నన్నే తన ఇంటికి స్వయంగా తీసుకెళ్లే రోజు వస్తుంది అని అవని అనేసరికి ఎందుకక్క భ్రమలో బతుకుతావు అని అంటూ ఉంటుంది. నువ్వు భ్రమలో బతుకుతున్నావు, నువ్వు అంతా చేస్తున్నావని వాళ్ళందరికీ తెలిస్తే నీ పరిస్థితి ఏంటో తెలుసుకో అని అయితే అవని చాలా సీరియస్గా అంటూ ఉంటుంది. ఇలాంటి నీతి వాక్యాలు ఎంత చెప్తావాక, నీ గురించి నాకు తెలుసు, నా గురించి నీకు తెలుసు. ఇప్పుడు ఆ విషయాల గురించి డిస్కస్ చేసుకోవడం అంత అవసరం లేదు. కానీ నీకు మాత్రం ఒక విషయం చెప్తున్నాను చూడు, ఖచ్చితంగా బావగారికి నీతో విడాకులు ఇచ్చి బావగారికి రెండో పెళ్లి చేస్తాను. నా నెక్స్ట్ టార్గెట్ కూడా అదే. ఆ విషయం నువ్వు బాగా గుర్తుపెట్టుకో. వీలైతే ఆ పెళ్ళికి నిన్ను కూడా పిలుస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలా అనగానే అవని అయితే చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఏంటక్క అలా చూస్తున్నావు, ఇది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. నేనైతే బావగారి పెళ్ళికి బావగారిని రెండో పెళ్ళి చేసే తీరుతాను. నిన్ను ఇంట్లో పంపించడం ఫస్ట్ టార్గెట్ అయిపోయింది, ఇప్పుడు నా నెక్స్ట్ టార్గెట్ అదే అని చెప్పేసి అవనితో అయితే పల్లవి అంటూ ఉంటుంది. ఇక అవని అయితే చాలా సీరియస్గా పల్లవి వైపు అయితే చూస్తూ ఉంటుంది.